Hi everyone, welcome to Anjali Home Point. ఈరోజు వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నిజంగా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రోటి పచ్చడి. ఒకవేళ రోలు లేకపోతే కనుక మిక్సీలో అయినా కూడా మనం కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చు అంటే సేమ్ ప్రాసెస్ నేను చూపిస్తాను ఒకసారి అంతా, సో చూసేయండి.
నేను రెండు పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలు ఎంత పుల్లగా ఉంటే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. వీటిని బాగా కడిగేసి వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా కట్ చేసుకొని మధ్యలో జీడి ఉంటుంది కదండి, అది తీసేసి మొత్తం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రోలు ఉంటే మీరు రోల్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే ఒక మిక్సీ జార్లోనే పచ్చి మామిడికాయ ముక్కలు తగినంత ఉప్పు కారము వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేసుకొని గ్రైండ్ చేసుకొని పోపు వేసుకోవాలి. అదే అదే ప్రాసెస్ అండి మిక్సీలో అయితే. సో ఇప్పుడు నేను రోల్లో ఏ విధంగా చేస్తున్నానో చూడండి. ఇక్కడ నాకు రోలు చిన్నదిగా ఉంది, అందుకనేసి కొద్ది కొద్దిగా ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవి కొద్దిగా మెదిగిన తర్వాత మిగతా ముక్కలు యాడ్ చేసుకుంటాను. ఇవి ముక్కలు ఎగిరిపోకుండా నేను ఈ విధంగా చేయి అడ్డు పెట్టేసి దంచుకుంటున్నాను పచ్చి మామిడికాయ ముక్కల్ని. మెదిగిన తర్వాత మిగతా ముక్కలు యాడ్ చేసుకుంటాను అనమాట. అలా అన్నీ యాడ్ చేసుకుంటాను. అన్నీ ఒకటేసారి అయితే కింద పడిపోతాయి కదా, సో ఒక స్టెప్ బై స్టెప్ యాడ్ చేసుకుంటాను అనమాట పచ్చి మామిడికాయ ముక్కలు. చూడండి, ఈ విధంగా కొద్దిగా మెదిగిన తర్వాత కోర్సుగా కచ్చా పచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా టూ స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకొద్దిగా స్పైసీనెస్ ఎక్కువగా తింటే ఇంకొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మరోసారి దంచుకోవాలి పచ్చి మామిడికాయ ముక్కల్ని. జాగ్రత్తగా దంచుకోవాలి, లేదంటే అవి ఎగిరొచ్చి కంట్లో పడతాయి అన్నమాట. సో నాకైతే చాలాసార్లు జరిగింది ఇలా. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. మిక్సీలో అయితే కనుక మనం ఫస్ట్ పచ్చి మామిడికాయ ముక్కలు ఉప్పు కారం గ్రైండ్ చేసిన తర్వాత ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ రోట్లో అయితే ఈ విధంగా చేసుకోవాలండి. చూడండి, వాటర్ అంతా వచ్చింది, పచ్చి మామిడికాయలు ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. అసలు నాకు దంచుతుంటే ఆ స్మెల్కి నోరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేసి. సో ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పచ్చిమామిడికాయ రోటి పచ్చడి కోర్సుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి ఫైన్ పేస్ట్ కన్నా. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మినపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెడ్ చిల్లీ పౌడర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మాడిపోకూడదండి మసాలా ఈ తిరువాత అనేది.
ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపునంతా మన గిన్నెలో తీసుకున్న చట్నీలో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ రొట్టె పచ్చడి తయారైపోయింది. సో నేను రైస్ పెట్టుకున్నాను అనమాట. రైస్ అయిపోయింది. వెంటనే ఈ చట్నీ తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. సో వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే కనుక అసలు ఎంత తిన్నామో మనకి తెలియకుండా తినేస్తామన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.